Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే సెమియ పాయసం అయితే చేసుకుందామండి. సో చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. దానికోసం ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఒక ముక్కాలు కప్పు సగ్గు బియ్యం అయితే నానబెట్టుకుందామండి. సో కొంచెం వాటర్ తీసుకొని క్లీన్ చేసుకొని తర్వాత వేరే వాటర్ తీసుకొని నానబెట్టుకుందామండి. సో ఇలా నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత కడాయి తీసుకొని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయి కదండి, సో అవి వేసుకొని మనం బాగా ద్వారగా అయితే వేయించుకోవాలండి. సో ఈ ప్రాసెస్లోకి వచ్చిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు అయితే వేయించుకొని వేరే బౌల్లోకి అయితే తీసుకుందామండి. సో ఇలా తీసుకున్న తర్వాత అదే కడాయిలో మనం ముందుగా నేనైతే ఒక అరకప్పు అయితే తీసుకున్నానండి సేమియా. సో ఇలా డ్రై చేసుకున్న తర్వాత ఇది కూడా పక్కన అయితే పెట్టుకుందామండి. సో లైట్గా కలర్ చేంజ్ అయితే చాలండి. సో ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకొని నేను అర లీటర్ పాలు అయితే తీసుకున్నానండి, ఆరెంజ్ పాలు. సో ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి. సో ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం నీళ్ళతో అయితే వేసుకుందామండి. సో అవి వేసుకొని బాగా కలుపుకొని అవి ఉడికిన తర్వాత సో ఇలా అడుగు పట్టుకోకుండా మనం అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలండి. సో ఈ ప్రాసెస్లోకి వచ్చిన తర్వాత ఇంకొంచెం సేపు అయితే మనకు ఉడకాలండి. సో ఇలా ఉడికేటప్పుడు మనం ఒక రెండు యాలకులు కచ్చా పచ్చాగా దంచి వేసుకుందామండి. సో అవి వేసుకున్న తర్వాత ఇంకొక రెండు నిమిషాలు బాగా కలుపుకుందామండి. సో ఇలా పొంగు వచ్చేటప్పుడు అయితే మనకి పాలైతే బాగా మరిగిపోయండి. మనకి సగ్గుబియ్యం ఒక రెండు నిమిషాలు ఉడికితే చాలండి. సో అలా ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సేమియా అయితే వేసుకుందామండి. సో సేమియా వేసుకుని ఒక మరో రెండు నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. సో మనకి ఇప్పుడిప్పుడే ఉడకటం అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఇలా రెండు నిమిషాలు ఉడికించుకుందామండి. సో ఇలా ఉడికిన తర్వాత మనకి కరెక్ట్ ప్రాసెస్ అయితే రెడీ అయిపోయిందండి. సో చూడండి, ఎక్కువ నీళ్ళు లేకుండా ఎక్కువ పాలు కాకుండా క్వాంటిటీగా అయితే రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నానండి. సో ఇలా షుగర్ తీసుకొని షుగర్ కరిగేంత వరకు అయితే కలుపుకుందామండి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫైనల్గా అయితే డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందామండి. సో ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకొని మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవచ్చండి. సో చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా అయితే మనకు సెమియ పాయసం రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం రెడీ చేసుకున్న పాయసం అయితే ఉంది కదండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టేస్ట్ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఎమ్మీగా ఉంది. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ క్వాంటిటీకి తప్పకుండా ట్రై చేయండి. నా నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.